నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్. అట్టడుగు వర్గాల వారి కోసం పాటుపడుతున్న వ్యక్తి ఒక కులానికి ఆపాదించి చూడటం సరికాదని మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ అన్నారు. మాచర్ల మండల పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో వంగవీటి రంగా విగ్రహ ఆవిష్కరణకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ ప్రజల సమస్యలే తమ సమస్యలకు భావించి ఎన్నో పోరాటాలు చేసి అన్ని వర్గాల ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి వంగవీటి రంగా అని పేర్కొన్నారు.
ఇవాళ రేపు రాజకీయ నాయకులు మేము ఎన్నిసార్లు గెలిచాం, అన్నిసార్లు గెలిచామని చెప్పని గొప్పగా చెప్పుకునే రోజుల్లో ఎన్నిసార్లు గెలిచాం, ఎన్ని సంవత్సరాలు శాసనసభ్యుల కింద ఉన్నామని చెప్పని కాదు. రంగా గారు కేవలం 3-3.5 సంవత్సరాల పాటే శాసనసభ్యుల కింద ఉన్నారు. కానీ భౌతికంగా 37 సంవత్సరాల తర్వాత కూడా ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో ఒక స్థానం సంపాదించుకున్నారు. ప్రజా సమస్య ఆయన సమస్య కింద భావించారు కాబట్టి ఇవాళ కూడా ప్రతి ఒక్కళ్ళు ఆయన మా మనిషి అని చెప్పని భావిస్తూ ఉన్నారు. ఆయనకి ఒక కులం ఆపాదించి ఆయన ఉన్న పోరాటాన్ని, ఆయన కీర్తిని మనం ఇప్పుడు చిన్నపుచ్చు చేయకూడదు. ఎందుకంటే ఈనాటి కూడా పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎవరని చెప్పంటే అది కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు చెప్పని సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. రంగా గారు ఎప్పుడైనా ఈ ప్రాంతంకి వచ్చారో లేదో నిజంగా వాస్తవంగా తెలియదు కూడా తెలియదు. ఇక్కడ కనీసం ఇప్పుడు ఇక్కడ ఉన్న కుర్రవాళ్ళు ఎవరు పుట్టను కూడా పుట్టలేదు. పుట్టకపోయినా సరే, ప్రాంతంతో సంబంధం లేకపోయినా సరే, ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలో అని చెప్పని చాటి చెప్పిన ఒక ఉదాహరణే వంగవీటి మోహన్ రంగా గారు. ప్రజల తరపు నుంచుని ప్రజల తరపున పోరాడితే ప్రజలు ఎప్పటికైనా సరే గుండెలో పెట్టి చూసుకుంటారని చెప్పని ఒక ఉదాహరణే రంగా గారు. ఒక సామాన్య కార్పొరేటర్ కింద, తర్వాత ఒక శాసనసభ్యుల కింద ఎక్కడో కృష్ణా జిల్లాలో కాటూరు అని
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్తో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.